Good afternoon friends, welcome back to channel unemployee. So ఇప్పుడైతే మనకి రిజల్ట్స్ అయితే రిలీజ్ అయింది. అండ్ అందరికీ చెప్పినట్టే చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు, నేను కూడా డిస్క్వాలిఫై అయినా జీరో పాయింట్ ఫోర్ మార్క్స్ తోటి పోయింది. And okay, I'm happy. సాడ్గా కూడా ఉండద్దు కదా, హ్యాపీగానే ఉండాలి. సో అంతే, ఈ వీడియోస్ అయితే చేస్తూ ఉంటా, టూ త్రీ డేస్ కన్నా ఫోర్ డేస్ కన్నా ఎప్పుడైతే కంటెంట్ అవసరం ఉందో అప్పుడు, ఎప్పుడైతే అవసరం ఉంది చేస్తా అనుకుంటే చేస్తా. కంపల్సరీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఛానల్ నుంచి కంపల్సరీ వస్తుంది. నేను డిస్క్వాలిఫై అయినంత మాత్రాన సో నేనైతే వీడియోస్ ఆపను, ఛానల్ని కంటిన్యూ చేస్తా. ఈ ఛానల్లో compulsory defence and also S S C G D, central government jobs, specially central government jobs మనకు సంబంధించినవి, ఆ ఢిల్లీ పోలీసు, ఆర్పిఎఫ్, SSC GD, ఎస్ఎస్సిలో ఇంకా వేరే అన్ని అన్నిటికి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటా. నాకు టైం ఉన్నప్పుడు చేస్తూ ఉంటా. కంపల్సరీ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఓ ఫెయిల్ అయినంత మాత్రం నా సో ఇది అది కాదు కదా. And I'm just twenty two point five నా age, twenty two and half. So ఇంకా చాలా టైం ఉంది. అండ్ ఓబీసీ రిలాక్సేషన్ పెట్టుకున్న ట్వంటీ సిక్స్ దాకా ట్రై చేసుకోవచ్చు. బట్ సక్సెస్ అనేది కొంచెం లేట్ కావద్దని నా పాయింట్. కొంచెం ఎంత తొందర అయితే అంత తొందర మనం సక్సెస్ అవుతే లైఫ్లో మనకి బాగుంటుంది. సో పాయింట్ ఫోర్ తోటి మిస్ అయినంత మాత్రాన చేసేది ఏం లేదు, ఇంకా గట్టిగా ప్రిపేర్ కావాలి. నాతో పాటు మీరు కూడా సో ప్రిపేర్ కావాలి, ప్రిపరేషన్ చేయాలి. సో నాకు వచ్చిన స్కోర్ కార్డ్ని చూసుకుంటే ఇంగ్లీష్ రీజనింగ్ పక్కన పెడితే నాకు అర్థమెటిక్ కొంచెం యావరేజ్గా ఉంది. అండ్ జిఎస్ అయితే మరీ ఘోరంగా ఉంది నా స్కోరు. సో ఫోకస్ చేయాల్సింది అర్థమెటిక్, జిఎస్, దాని మీదనే ఫోకస్ చేస్తున్నా, చదువుతున్నా. ఫ్యూచర్లో ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కూడా ఉంది. అండ్ మళ్ళీ SSC GD డిసెంబర్ వరకు ఎగ్జామ్ ఉంటుంది. అప్లికేషన్లు సెప్టెంబర్లో నడుస్తాయి అనుకుంటా, డిసెంబర్ జనవరి ఆ టైంలోనే ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఫెయిల్ అయిన వాళ్ళకి ఆల్ the best. మళ్ళీ ప్రిపరేషన్ రీస్టార్ట్ చేయండి, let restart our preparation. So మళ్ళీ నెక్స్ట్ ఎస్ఎస్సిజీలో సెంచరీ కొట్టాలి, హండ్రెడ్ మార్క్స్ క్రాస్ కావాలి, అదే టార్గెట్. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కూడా సెంచరీ కొట్టాలి, లేకపోతే జాబ్ వచ్చుడు కష్టం. ఇప్పుడు సౌత్ నార్త్ అని సెపరేట్ చేయలేరు, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా వైడ్ ఇచ్చారు వేకెన్సీస్. సౌత్ సెపరేట్ ఇస్తే మాత్రం మనకు రెండు మూడు స్టేట్లలోనే కాంపిటీషన్ ఉండేది, మన పోస్టులు మనకు ఉండేది. But it it is given as total all over India, మొత్తం ఇండియా వైడ్ ఇచ్చింది కాబట్టి పోస్టులు మనం ఇప్పుడు ఏం చేయలేం. So nothing to do, only గట్టిగా ప్రిపేర్ కావాలి, మొత్తం ఇండియా వైడ్ కాంపిటీషన్ ఉంటుంది. సో సెకండ్ లిస్ట్ ఇప్పుడు ఏంటంటే, సెకండ్ లిస్ట్ అనేది ఎప్పుడు ఇస్తాడు? ఫస్ట్ యాక్చువల్గా SSC GD ప్రాసెస్ ఏంది మీ అందరికీ తెలిసింది. SSC GD ప్రాసెస్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి కీ పేపర్ వస్తుంది, రిజల్ట్స్ వస్తుంది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత వన్ is to ఎయిట్లో తీస్తాడు. ఒక పోస్ట్కి ఎనిమిది మందిని తీస్తాడు, ఓకేనా? ఒక పోస్ట్కి ఎనిమిది మందిని తీస్తాడు. ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ సెకండ్ లిస్ట్ గురించి మాట్లాడే ముందు, ఈ తీసే ఒక ఒక పోస్ట్కి ఎనిమిది మందికి జనరల్ డిస్టిక్ పోస్టులు ఉంటాయా? ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, నేనే ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్, నాది నక్సల్ డిస్టిక్ కాదు, జనరల్ డిస్టికే. ఇప్పుడు నాది ఒకవేళ నక్సల్ డిస్టిక్ అయ్యి ఉంటే, ఇప్పుడు నేను వన్ is to ఎయిట్లో తీయాలంటే నక్సల్ డిస్టిక్ పోస్టులకి వన్ is to eight తీస్తే ఓన్లీ నక్సల్ డిస్టిక్ వాళ్ళ క్యాండిడేట్స్నే కన్సిడర్ చేసుకుంటారు. ఇప్పుడు తెలంగాణ ఉన్న నక్సల్ డిస్టిక్ పోస్టులు ఒక వంద ఉన్నాయి అనుకుంటే, ఎనిమిది వందల మందిని పీఈటీకి క్వాలిఫై చేస్తారు. ఆ ఎనిమిది వందల మందిని ఎవరిని క్వాలిఫై చేస్తారు? ఓన్లీ నక్సల్ జిల్లాలలో ఉన్న క్యాండిడేట్స్ని మాత్రమే వన్ is to ఎయిట్లో ఎనిమిది వందల మందిని అందులోంచే తీస్తారు. జనరల్ డిస్టిక్లో ఉన్న వాళ్ళని పట్టించుకోరు నక్సల్ డిస్టిక్ పోస్టులకి. నక్సల్ డిస్టిక్ పోస్టులకి ఓన్లీ నక్సల్ డిస్టిక్ వాళ్ళనే వన్ is to ఎయిట్లో తీస్తారు. ఓకే, సో ఓకే ఇది క్లియర్ అయిపోయింది మైండ్లో డౌట్. ఇంక ఇప్పుడు జనరల్ డిస్టిక్ పోస్టులు కూడా ఉంటాయి కదా, జనరల్ డిస్టిక్ పోస్టులు ఒక వెయ్యి పోస్టులు ఉన్నాయి జనరల్ డిస్టిక్ ఫర్ ఎగ్జాంపుల్. వెయ్యి పోస్టులు జనరల్ డిస్టిక్ ఉంటే వన్ is to ఎయిట్లో అంటే ఒక పోస్టుకి ఎనిమిది మంది అంటే ఎనిమిది వేల మందిని పీఈటీకి క్వాలిఫై చేయాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే జనరల్ డిస్టిక్ పోస్టులు ఉంటే మొత్తం అన్ని డిస్టిక్స్లోంచి ఎనిమిది వేల మందిని తీస్తారు వన్ is to ఎయిట్లో, ఒక పోస్టుకి ఎనిమిది మందిని కేటగిరీ వైజ్. అందులో జనరల్ డిస్టిక్ వాళ్ళు ఉంటారు, నక్సల్ డిస్టిక్ వాళ్ళు కూడా జనరల్ డిస్టిక్ వస్తారు. సో అర్థమైంది కదా, నక్సల్ డిస్టిక్ వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు నక్సల్ డిస్టిక్ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ నక్సల్ డిస్టిక్ పోస్ట్ మిస్ అయితే, నక్సల్ డిస్టిక్లో వన్ is to ఎయిట్లో రాకపోతే వాళ్ళు జనరల్ డిస్టిక్ పోస్టులకు కూడా ఎలిజిబుల్ అవుతారు. జనరల్ డిస్టిక్ పోస్టులు కూడా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. జనరల్ డిస్టిక్లో కూడా వన్ వన్ is to ఎయిట్లో వెళ్తారు. అది వాళ్ళ బెనిఫిట్. ఏందన్నా మాది నక్సల్ డిస్టిక్ కాదు, మాకు బెనిఫిట్ ఏంది, అందరం సేమే కదా అంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. నక్సల్ డిస్టిక్ వాళ్ళు నక్సల్ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు, జనరల్ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. బట్ జనరల్ డిస్టిక్ అనే క్యాండిడేట్ ఓన్లీ జనరల్ డిస్టిక్ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు, నక్సల్ డిస్టిక్ పోస్టులకి ఎలిజిబుల్ కారు. అండ్ నక్సల్ డిస్టిక్లో ఉన్న వాళ్ళకి ఇది లక్, సో దీన్ని కరెక్ట్ యూజ్ చేసుకోండి. అండ్ ఇంకోటి క్లియర్ అయిపోయింది డౌట్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక S T cut off ninety nine ఉంది, అన్ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అది. ఎందుకు అంతగానో పెట్టిందంటే కాంపిటీషన్ అట్లుంది కాబట్టి నైంటీ నైన్ పోయింది కట్ ఆఫ్. ఇప్పుడు ఎట్లా అంటే ఒక ఎస్టీ క్యాండిడేట్ ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకొని, ఒక ఎస్సీ క్యాండిడేట్ ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకొని twenty three plus five twenty eight years వరకు మనం మనం క్యాండిడేట్ అప్లై చేసుకోవచ్చు. అంటే ఒక twenty seven twenty eight years ఉన్న అబ్బాయి, ఒక ఎస్సీ ఎస్టీ అబ్బాయి లేదంటే ఒక ఓబీసీ అబ్బాయి అయినా ట్వంటీ సిక్స్ ఇయర్స్ అప్లై చేసుకోవచ్చు, twenty three plus three age relaxation పెట్టుకుంటే. ఇలా ఎట్లుంటాయంటే twenty seven twenty eight years ఉన్న క్యాండిడేట్, ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉన్న క్యాండిడేట్ అప్లై చేసుకుంటే ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి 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 ఉంటారు వాళ్ళు, ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి జాబ్ రాకుంటారు, వాళ్ళకి ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది. సో వాళ్ళు అటెంప్ట్ చేస్తారు ఎగ్జామ్. ఇది ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్ లెవెల్ ఎగ్జామ్. పెద్ద పెద్దోళ్ళు twenty seven twenty eight years అన్నలు అప్లై చేసి రాస్తారు. దీనికి కూడా మన లెక్క మన లెక్కనే బీఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్ సైడ్ అన్న పోదామని. వాళ్ళ స్కోర్ ఏ లెవెల్ ఉంటుంది? కంపల్సరీ హండ్రెడ్ మీదనే, వన్ సిక్స్టీకి హండ్రెడ్ మీద ఈజీగా స్కోర్ చేస్తారు. ఎనభైలో యాభై క్వశ్చన్లు ఈజీగా పెట్టేస్తారు, వంద మీదనే ఉంటుంది వాళ్ళ స్కోర్. చాలామందికి వంద మీద వచ్చినాయి. S T ninety nine cut off అంటే లాస్ట్ పర్సన్ సెలెక్ట్ అయిన లాస్ట్ పర్సన్ మార్క్సే అవి. అయినా కంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు చాలామంది సెలెక్ట్ అయ్యారు. బట్ మనకు అలా కట్ ఆఫ్ ఇచ్చేది, మనకు ఫామ్లో ఇచ్చేది కట్ ఆఫ్ అని నైంటీ నైన్ పెట్టిందంటే నైంటీ నైన్ లాస్ట్ పర్సన్స్కి వచ్చిన మార్క్స్. అయినా కంటే ముందు చాలామంది ఉన్నారు వంద దాటిన వాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకున్న వాళ్ళు వన్ is to ఎయిట్లో తీస్తారు, వీళ్ళకి జాబ్ ఇస్తారు. వీళ్ళని ఓన్లీ ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకున్నారు కదా, ఇప్పుడు O B C three years age relaxation పెట్టుకుని ట్వంటీ సిక్స్ ఇయర్స్ అబ్బాయి ఎస్ఎస్సి జీడీ అప్లై చేసుకున్నాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అబ్బాయి కూడా, అంటే బాయ్ కూడా twenty eight years boy or girl twenty eight years అబ్బాయి కూడా ఎస్ఎస్సి జీడీకి అప్లై చేసుకుని పీటీ క్వాలిఫై అయ్యిండు.
అతన్ని ఓన్లీ ఎస్సీ ఎస్టీ కిందనే కన్సిడర్ చేస్తారు పోస్టులకి. యూఆర్లోకి వెళ్ళాడు, అర్థమైంది కదా, యూఆర్లోకి వెళ్ళాడు. ఎంత హై మార్క్, ఇప్పుడు యూఆర్ అంటే ఏంది? యూఆర్ అంటే వంద వంద ఒక పది పోస్టులు ఉంటే యూఆర్లో వంద మంది ఎనిమిది వంద ఎనభై మందిని తీసుకుంటాడు. వన్ is to ఎయిట్లో తీస్తే యూఆర్లో పది పోస్టులు ఉంటే ఎనభై మందిని తీసుకుంటాడు వన్ is to ఎయిట్లో యూఆర్లో. ఆ ఎనభై మంది టాప్లో ఉన్న వాళ్ళు ఎనభై మందిని తీసుకుంటాడు. అందులో ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరూ ఉంటారు. కానీ యూఆర్లో ఎస్సీలు ఎస్టీలు బీసీలు టాప్ టూ హండ్రెడ్లో తీసుకుంటాడు. వాళ్ళు ట్వంటీ త్రీ ఏజ్ బిలో ఉండాలి, ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకోవద్దు. అలాంటి వాళ్ళని యూఆర్లో కన్సిడర్ చేస్తారు, టాప్లో ఉంటే తీసుకుంటాడు. సో అర్థమైంది కదా. యూఆర్లో ఉండాలంటే మనం ఓబీసీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా యూఆర్లోకి వెళ్తారు మంచి మార్క్స్ ఉంటాయి. కానీ వాళ్ళు యూఆర్లోకి సెలెక్ట్ కావాలంటే యూఆర్ లిస్ట్లో ఉండాలంటే మనం యూఆర్ లిస్ట్లో ట్వంటీ త్రీ ఏజ్ బిలో ఉండాలి, ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకోవద్దు. ఓకే, ఇప్పుడు ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకున్న ఎస్సీ ఎస్టీ ఎస్టీ క్యాండిడేట్ మనకి ఎన్ని మార్క్స్ వచ్చినా యూఆర్లో కన్సిడర్ కారు, ఎస్టీలోనే ఉంటాడు. అందుకోసమే ఎస్టీ కట్ ఆఫ్ తొంభై తొమ్మిది ఉంది, you're cut off తొంభై తొమ్మిది లేదు, తక్కువ ఉంది. ఎందుకంటే యూఆర్లో only twenty three age below ఉన్న వాళ్ళే ఉన్నారు, ట్వంటీ త్రీ ఏజ్ బిలో ఉన్న వాళ్ళే యూఆర్లో ఉన్నారు. అండ్ ఎస్టీలో మాత్రం twenty seven twenty eight years ఉన్న క్యాండిడేట్ కూడా ఉన్నాడు, అందులోనే యూఆర్లోకి వెళ్ళలేదు, ఇందులోనే ఉన్నాడు. సో అతని మార్క్స్ ఎక్కువ ఉంటాయి, ఏజ్ రిలాక్సేషన్ పెట్టుకున్న వాళ్ళ మార్క్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళు మంచిగా చదివి ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి. సో కట్ ఆఫ్ అనేది ఎస్టీలో ఎక్కువ ఉంది, యూఆర్లో తక్కువ ఉంది. అర్థమైంది కదా. యూఆర్లోకి ట్వంటీ త్రీ ఏజ్ ఉన్న వాళ్ళే వెళ్తారు. యూఆర్ అంటే ఏం లేదు, టాప్లో ఉన్న వాళ్ళని తీసుకుంటారు ఫస్ట్. ఇప్పుడు యూఆర్లో వంద పోస్టులు ఉంటే ఎనిమిది వందల మందిని తీసుకోవాలి, ఎనిమిది వందల మందిని టాప్ వాళ్ళని తీసుకుంటారు. ఆ టాప్లో ఉన్న ఎనిమిది వందల మందిలో ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరూ ఉంటారు. తీసుకొని యూఆర్లో పెడతారు, యూఆర్లో సెలెక్ట్ అయినా ఇస్తారు. కానీ యూఆర్ కంటే ఇక్కడ ఎస్టీ కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎస్టీలో twenty seven twenty eight years age relaxation పెట్టుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని యూఆర్లోకి తీసుకోరు. మీకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది, మీరు మీ ఎస్టీలో ఉండాలన్నట్టు అట్లా ఉంచుతారు, ఎస్సీలోనే ఉండాలని అట్లా ఉంచుతారు. ఆ పాయింట్ ఆఫ్ ఎట్లా అంటే అందుకే కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది. And of course S T cut off అనేది పెరిగిందంటే అక్కడ కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉందని అర్థం. ఓకే, సో అంతే పాయింట్ అయితే అర్థమైంది కదా. సెకండ్ లిస్ట్ అనేది అచ్చుడు కష్టం. పోయినసారి యాభై వేల పోస్టులు ఉంటేనే రాలేదు. రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం యాభై వేల పోస్టులు ఇచ్చారు, కాంపిటీషన్ తక్కువ ఉంది అప్పుడు, యాభై వేల పోస్టులు ఇచ్చిండు. అప్పుడు అంత అవగాహన లేదు ssc gd మీద ఇప్పుడున్నంత. ఏమైందంటే మెడికల్ అయిపోయిన తర్వాత చాలా పోస్టులు మిగిలిపోయినాయి, కట్ ఆఫ్ తగ్గించిండు, ఇంకొక లిస్ట్ ఇచ్చిండు, మళ్ళీ మెడికల్ చేసిండు, మళ్ళీ అయిపోయిన తర్వాత ఇంకా పోస్టులు మిగిలిపోయినాయి, మళ్ళీ కట్ ఆఫ్ తగ్గించి ఇంకా పిలిచిండు. ఒక twenty eight twenty nine marks వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వేసుకొని పోయారు టూ థౌసండ్ ఎయిటీన్. కానీ టూ థౌసండ్ ట్వంటీ వన్లో సెకండ్ లిస్ట్ రాలే. ఎందుకంటే పీఈటీకి వన్ is to ఎయిట్లో పోతారు, తర్వాత పీటీ నుంచి నెక్స్ట్ మెడికల్కి వన్ is to టూనో వన్ is to త్రీనో తీసుకుంటారు. మెడికల్ అయిపోయిన తర్వాత కథం, ఆడున్న పోస్టులకు అక్కడికక్కడికి మిగిలిపోతారు. ఇంకా క్యాండిడేట్స్ మెడికల్ క్లియర్ అయిన వాళ్ళకి కూడా మెరిట్లో జాబ్ రాదు, కాంపిటీషన్ అట్లుంది. And two thousand twenty two notification last time యాభై వేల పోస్టులు ఇచ్చిండు. యాభై వేల పోస్టులు ఇస్తే కూడా వన్ is to ఎయిట్లో ఆల్మోస్ట్ నాలుగు లక్షల మంది దాకా పీటీ అటెండ్ అయ్యారు.
ఏమైంది, మెడికల్ అయిపోయిన తర్వాత యాభై వేల పోస్టుల కంటే మెడికల్ క్లియర్ చేసిన వాళ్ళు అరవై డెబ్బై వేల మంది ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉన్నారు. సో కొంతమంది మెరిట్లో పోయారు, ఓకేనా. మెడికల్ టెస్ట్ క్లియర్ అయినా జాబులు రాలే. యాభై వేల పోస్టులకు యాభై వేల మంది నిండిర్రు, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు మెడికల్ క్లియర్ చేసిన వాళ్ళు. ఇప్పుడు కూడా గంతే ఉంటుంది. పోయినసారి యాభై, ఇప్పుడు ఇంకా నలభై ఆరు వేల పోస్టులే. నలభై ఆరు వేల పోస్టులకి ఇప్పుడున్న ఆల్మోస్ట్ వన్ is to ఎయిట్లో క్వాలిఫై అవుతారు కదా చాలామంది. So three to four three to four lakhs మధ్యలో ఉంటారు గర్ల్స్ అండ్ బాయ్స్ కలిపి. ఇప్పుడు ఇన్ని లక్షల మంది. సో ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ మంత్స్ అవుతుంది రన్నింగ్ ప్రాక్టీస్ చేయబట్టి, ఓకేనా. చాలామంది ఇప్పుడు రన్నింగ్ అనేది చాలామంది క్వాలిఫై అవుతారు, ఎక్కువ మంది క్వాలిఫై అవుతారు. ఎందుకంటే కసి కొద్ది ఉన్నారు. తెలంగాణ కానిస్టేబుల్ మిస్ అయింది, స్టేట్ జాబులు మిస్ అయినాయి, SSC gd మిస్ చేసుకోరు, ఫుల్ కాంపిటీషన్ ఉంది. సో వాళ్ళందరూ క్వాలిఫై అవుతారు రన్నింగ్, తర్వాత చెస్ట్ క్వాలిఫై అవుతారు, హైట్ క్వాలిఫై అవుతారు. తర్వాత ఏం చేస్తారు, మెడికల్. మెడికల్లో కూడా చాలామంది పోతారు, చాలామంది క్వాలిఫై అవుతారు, పోయేటోళ్ళు ఉంటారు, క్వాలిఫై అయ్యేటోళ్ళు ఉంటారు. బట్ లాస్ట్కి మెడికల్ క్లియర్ చేసిన తర్వాత మాత్రం ఆ నలభై ఆరు వేల పోస్టులకి నలభై ఆరు వేల పోస్టుల మంది కంపల్సరీ అక్కడనే ఫిల్ అయిపోతారు. ఫిల్ అవుతారు, కంపల్సరీ అవుతారు. ట్వంటీ వన్లో అయ్యారు, ట్వంటీ టూలో అయ్యారు, ట్వంటీ త్రీ నోటిఫికేషన్ ఇంకా కాంపిటీషన్ ఇయర్ బై ఇయర్ పెరుగుతుంది కాబట్టి సో అట్లుంటుంది. అండ్ మెడికల్ క్లియర్ అయిన తర్వాత మెడికల్ క్లియర్ అయిన తర్వాత చాలామంది నలభై ఆరు వేల పోస్టుల మంది నిండిపోయిన తర్వాత ఇంకా మిగిలిపోతారు. నలభై ఆరు వేల మంది పోస్టులకి నలభై ఆరు వేల మందే ఉండాలి. కానీ మెడికల్ క్లియర్ చేసిన వాళ్ళు అరవై వేల మంది, డెబ్బై వేల మంది కూడా ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే మెరిట్లో పోతుంది. నలభై ఆరు వేల మందిని తీసుకుంటాడు, మిగిలిన వాళ్ళని ఇయ్యడు ఫైనల్ మెరిట్ లిస్ట్లో. సో జాబ్ రాదు. అందుకే కొంచెం పీఈటీ కట్ ఆఫ్ కంటే కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే మనం బార్డర్లో ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లం, కొన్ని మార్క్స్ ఎక్కువ ఉంటే ఏం కాదు, మెరిట్లో కంపల్సరీ ఉంటారు. బార్డర్లో ఉన్న వాళ్ళకి ఎట్లా అంటే మెడికల్ క్లియర్ అయిన తర్వాత కాంపిటీషన్ ఎక్కువ ఉందనుకో, మిమ్మల్ని పక్కన పెట్టి మీకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ ఇచ్చి ఫైనల్ మెరిట్ లిస్ట్లో పేరు ప్లేస్ ఇస్తారు. సో సెకండ్ లిస్ట్ అనేది రాదు. సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అంటే పోస్టులు మిగిలిపోతూ వస్తుంది. మెడికల్ అయిపోయిన తర్వాత నలభై ఆరు వేల పోస్టులలో మిగిలిపోతే ఆ మిగిలిపోయిన పోస్టుల కోసం మళ్ళీ కట్ ఆఫ్ తగ్గించి మనకి పీఈటీకి పిలుస్తారు మళ్ళీ సెకండ్ లిస్ట్లో. కానీ అట్లా జరగదు, ఎందుకంటే కాంపిటీషన్ అట్లుంది. ట్వంటీ వన్లో జరగలేదు, ట్వంటీ టూలో జరగలేదు, ట్వంటీ త్రీ నోటిఫికేషన్ ఇప్పుడు జరిగే దాంట్లో కూడా సెకండ్ లిస్ట్ అనేది ninety nine point nine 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 percentage ఇవ్వరు. ఓకే, దాని మీద హోప్స్ పెట్టుకునే కంటే ముంగటున్న డిసెంబర్లో అంటే ఆగస్ట్లో ssc gd notification అది సెప్టెంబర్లో వస్తుంది అనుకుంటా. అండ్ అప్లికేషన్లో అక్టోబర్ నవంబర్లో నడిచిన డిసెంబర్ జనవరిలో కంపల్సరీ ఎగ్జామ్ జరుగుతుంది. సిక్స్ మంత్స్ గట్టిగా ప్రిపేర్ కావాలి. అండ్ ఆల్సో ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ ఉంది, దానికి ప్రిపేర్ కావాలి. కొంతమంది ఎంపీసీ వాళ్ళు ఆర్ఆర్బీ టెక్నీషియన్ అప్లై చేస్తారు, దానికి ప్రిపేర్ కావాలి. సీజీఎల్ ఉంది డిగ్రీ వాళ్ళు, దానికి ప్రిపేర్ కావాలి. ఎస్ఎస్సీ ఎంటీఎస్ ఉంది, దానికి ప్రిపేర్ కావాలి. ఇన్ని నోటిఫికేషన్లు ఉన్నాయి. సో ఇది నాకు కూడా చెప్పుకుంటున్నాను, ఇవన్నిటికి నువ్వు ప్రిపేర్గా ssc gd పోయినంత ఏముందని నాకు నేను చెప్పుకుంటున్నా, మీకు కూడా చెప్తున్నా. అండ్ మీతో కాబట్టి ఇంకో వాళ్ళతో చెప్పుకుంటా. యా, సో యూట్యూబ్ ఫ్యామిలీ మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు. Thank you so much for believing me. ఎంతో కొంత నాలెడ్జ్ ఇస్తాడు వీడు, వీని వీడియోలు అనేది ఎంతో కొంత యూజ్ అయితే అనుకుంటే కానీ మూడు వేల మంది సబ్స్క్రైబ్ చేసుకోరు కదా, అంతే. సో యూస్ఫుల్ వీడియోస్ చేస్తా, మీకు ఏ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. సో నా నుంచి ఎక్స్పెక్ట్ చేసే వీడియోస్ నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఒక్కొక్క ఒక్కొక్క కామెంట్ నెగిటివ్ కామెంట్ వచ్చినా బా కొంచెం బాధ అనిపిస్తుంది, ఇన్ని వీడియోస్ చేసి వేస్ట్ అయిపోతుంది. సో నెగిటివ్ కామెంట్స్ పెట్టకుండా మీకు ఏం కావాలో అవి పెట్టండి. సో నాకు ఆ వీడియోసే నేను చేస్తాను. అండ్ SSC gd qualify అయిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, కంపల్సరీ గట్టిగా ప్రాక్టీస్ చేసుకోండి. బార్డర్లో క్వాలిఫై అయినా కూడా మీరు ట్రై చేయండి లాస్ట్ మినిట్ వరకు. అండ్ మెడికల్ క్లియర్ అయిపోయిన తర్వాత మీ కేటగిరీలో ఎవరు లేకపోతే నీకు కూడా జాబ్ వస్తుంది. నువ్వు బార్డర్లో జీరో పాయింట్ వన్ మార్క్స్ ఎక్కువ ఉన్నా నీ కట్ ఆఫ్ కంటే, పీటీ కట్ ఆఫ్ కంటే నువ్వు బార్డర్లో క్వాలిఫై అయినా జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వన్ మార్క్ తోటి క్వాలిఫై అయినా, టూ మార్క్స్ తోటి క్వాలిఫై అయినా మెరిట్లో పోతుంది అని థాట్స్ పెట్టుకోకండి, ఓకేనా? So last time Telangana O B C బార్డర్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మెరిట్ లిస్ట్లో బీఎస్ఎఫ్ వచ్చింది, ఒక్క మార్క్ ఎక్కువ ఉన్నా బీఎస్ఎఫ్ వచ్చింది. సో అట్లా జరుగుతుంది అప్పుడప్పుడు. చాలామంది పీటీ మెడికల్లో పోతారు, రన్నింగ్లో పోతారు. సో మీకే వస్తుంది కావచ్చు, లాస్ట్ బీఎస్ఎఫ్ అని వస్తుంది లాస్ట్ ప్రిఫరెన్స్. సో అట్లా హోప్ మిస్ చేసుకోకండి, లాస్ట్ మినిట్ వరకు ట్రై చేయండి. మెడికల్ క్లియర్ చేయాలి, పీటీ పిఎస్టీ క్లియర్ చేయాలి, తర్వాత మెరిట్ లిస్ట్లో చూసుకుందాం. నువ్వు ఎంత బార్డర్లో ఉన్నా ఏం కాదు, ఫస్ట్ మెడికల్ క్లియర్ చేయి, పీటీ పిఎస్టీ క్లియర్ చేయి, తర్వాత దేవునికి ఇడిచిపెట్టాలి అంతే. ఓకే, సో కామెంట్ చేయండి వీడియో కింద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో గురించి. Signing off, this is your unemployee.